హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మూడవ ఉచిత గ్యాస్ సిలిండర్కి సంబంధించి తొమ్మిది వందల ఇరవై రూపాయలకి సంబంధించి డబ్బులు ఎవరికైతే పడలేదో సో వారికి ప్రెజెంట్ అయితే పడుతున్నాయండి. సో ఎవరెవరికి పడతాయి, అలాగే రెండవ ఉచిత సిలిండర్ డబ్బులు పడని వారికి మళ్ళీ పడతాయా పడవా, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. సో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకంలో మూడో ఉచిత సిలిండర్ బుక్ చేసుకున్న చాలామందికి డబ్బులు అయితే పడలేదని చెప్తున్నారు. సో ఈ సమస్యపై ఏపీ ప్రభుత్వం ఒక కీలక ప్రకటన చేసింది. మీరు మూడో గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకున్న వెంటనే నలభై ఎనిమిది గంటల్లో తొమ్మిది వందల ఇరవై సబ్సిడీ డబ్బులు జమ అవుతాయని ప్రకటించింది. అయితే కొంతమందికి రెండో సిలిండర్ డబ్బులు కూడా రాలేదు. అందుకే ప్రభుత్వం రెండు మరియు మూడు సిలిండర్ల డబ్బులు కలిపి ఒకేసారి జమ చేసే అవకాశాన్ని కూడా కల్పించింది. సో ఈ పథకం చాలా ప్రతిష్టాత్మకంగా మహిళలకు ఎటువంటి భారము లేకుండా ప్రతి నాలుగు నెలలకు ఒక సిలిండర్ చొప్పున సంవత్సరానికి మూడు సిలిండర్లు ఇస్తామని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మొదటి విడతలో ఒక సిలిండర్, రెండో విడతలో అంటే ఏప్రిల్ నుంచి జూలై మధ్య వరకు రెండో సిలిండర్ అయితే ఇచ్చారు. ఇప్పుడు ఆగస్ట్ నుంచి నవంబర్ ముప్పై వరకు కూడా మనకు మూడో సిలిండర్ బుక్ చేసుకోవచ్చు. అయితే ఎందుకు డబ్బులు రాలేదో అనే కారణాలు చూసుకుంటే కనుక హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ లేకపోవడం, ఈకేవైసీ చేయకపోవడం, బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ అనేది లింక్ చేయకపోవడం వంటి సాంకేతిక కారణాల వల్ల డబ్బులు రాకపోవచ్చు. అలాగే ఒక సంవత్సరంలో మూడు వందల యూనిట్ల కరెంట్ బిల్ కంటే ఎక్కువ రావడం, పదమూడు ఎకరాల కంటే ఎక్కువ భూమి కలిగి ఉండటం, నాలుగు చక్రాల వాహనం కలిగి ఉండటం వంటి అర్హతల సమస్యలు కూడా కారణం కావచ్చు. అయినా మీరు అర్హులే అయితే డబ్బులు తప్పకుండా వస్తాయి. సో డబ్బులు రాలేదని అనిపిస్తే మీరేం చెయ్యాలంటే కనుక వన్ నైన్ సిక్స్ సెవెన్కి ఫోన్ చేయండి. Gas office, bank, M R O office వెళ్ళి చెక్ చేసుకోండి, లేదా మనమిత్ర వాట్సాప్ ద్వారా వివరాలు తెలుసుకోండి. ప్రభుత్వం ఇప్పటికీ కార్పొరేషన్ల వారీగా డబ్బులు అయితే జమ చేసే విధానం మొదలుపెట్టింది. అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు వారి కార్పొరేషన్ల ద్వారా, జనరల్ కేటగిరీ వారికి వారి కార్పొరేషన్ ద్వారా డబ్బులు అయితే పడుతున్నాయి. రాష్ట్రంలో దాదాపు ఒక కోటి కనెక్షన్లు ఉండగా తొలి విడతలో తొంభై తొమ్మిది లక్షల మందికి జమ అయ్యాయి అన్నమాట. రెండో విడతలో వచ్చేసి తొంభై ఏడు లక్షల మందికి సిలిండర్ బుక్ చేసుకున్నారు. సో ఇప్పుడు మూడో సిలిండర్ కొనసాగుతుంది కాబట్టి మీకు అర్హత ఉంటే డబ్బులు తప్పకుండా వస్తాయి. ఈ సెప్టెంబర్ ముప్పైవ తేదీ వచ్చే లోపు మూడవ ఉచిత సిలిండర్ గ్యాస్ బుక్ చేసుకున్న ఇంకా డబ్బులు పడని వాళ్ళకి ఖచ్చితంగా డబ్బులు అయితే పడతాయి. సో వెయిట్ చేయండి. రెండో సిలిండర్ డబ్బులు విడుదల చేసినప్పుడు కూడా మనకు ఆ విధంగానే లేట్ చేశారు. సో కార్పొరేషన్ల వారీగా డబ్బులు విడుదల చేయడం వల్ల కొంచెం లేట్ అయితే అవుతుంది. అలాగే రెండో సిలిండర్కి సంబంధించి అర్హత ఉంటే ఆ డబ్బులు కూడా కలిపి జమ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఒకటి కంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు ఉంటే కనుక అన్ని అకౌంట్లు ఒకసారి చెక్ చేసుకోండి, ఎందుకంటే డబ్బులు ఒక అకౌంట్లో పడి ఉండొచ్చు మేబీ. సో కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వాలు కలిపి సబ్సిడీ కింద మొత్తం తొమ్మిది వందల ఇరవై రూపాయలు మీ ఖాతాల్లో జమ చేస్తారు. కాబట్టి నవంబర్ లోపు తప్పనిసరిగా మూడో సిలిండర్ ఇంకా ఎవరైతే బుక్ చేసుకోలేదో వాళ్ళు త్వరగా బుక్ చేసుకోండి. ఈ అప్డేట్ అందరికీ ఉపయోగపడుతుంది కాబట్టి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని పథకాల అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంటను కూడా నొక్కండి. దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా కానీ నేను మన ఛానల్లో తప్పకుండా వీడియో చేసి పోస్ట్ చేస్తూ ఉంటాను. మీరు ఆ యొక్క వీడియోస్ని మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో టోటల్ ఇన్ఫర్మేషన్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.